Jabardasth Telugu sketch comedy television సిరీస్ను మల్లెమాల ఎంటర్టైన్మెంట్స్ రూపొందిస్తుంది. ఈ షోకు మొదట సంజీవ్ కె కుమార్ దర్శకత్వం వహించారు. తర్వాత అతని సహచరులు నితిన్ భరత్ దర్శకత్వం వహించారు. ఈ కార్యక్రమం ఫిబ్రవరి ఏడు రెండు వేల పదమూడున ఈటీవీలో ప్రారంభమైంది. ఈ షోకు నటి, రాజకీయ నాయకురాలు రోజా ప్రారంభం నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు న్యాయ నిర్ణేతగా పనిచేశారు. రోజా Nagababu కాంబినేషన్ బాగా పాపులర్ అయ్యింది, ఇంకా సక్సెస్ కూడా అయ్యింది. జబర్దస్త్లో హాస్య నటులతో ఆమె ప్రశంసలు అందుకుంది. ఆమె చమత్కారమైన సమాధానాలు, పంచ్ డైలాగులు అదిరిపోయేవి. ఆమె ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో కూడా జబర్దస్త్లో పాల్గొనడం భారీ హైప్ను ఆ షోకు సంపాదించి పెట్టింది. కానీ మల్లెమాల ఎంటర్టైన్మెంట్స్లో వివాదాల నేపథ్యంలో Nagababu జబర్దస్త్ నుంచి వైదొలిగారు. ఆయన స్థానంలో గాయకుడు Mano రోజాతో పాటు జబర్దస్త్లో చాలా కాలం పాటు జడ్జిలుగా వ్యవహరించారు. అయితే రోజాకు మంత్రి పదవి రావడంతో ఆమె కూడా జబర్దస్త్ను వీడ్కోలు పలికారు. రోజా నిష్క్రమణ తర్వాత నటి ఇంద్రజ షోలో తన స్థానంలో కొనసాగిస్తోంది. నటుడు కృష్ణ భగవాన్ ఇప్పుడు జబర్దస్త్లో న్యాయ నిర్ణేతలుగా ఒకరిగా ఇంద్రజతో చేరారు. అదనంగా ఖుష్బూ షోలో అతిథి న్యాయ నిర్ణేతగా కూడా కనిపించింది. ఈ నేపథ్యంలో రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో రోజా ఓటమి తర్వాత ఆమె తిరిగి జబర్దస్త్ షోలో చేరవచ్చుననే పుకార్లు చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ఈ ఊహాగానాలు రియాలిటీగా మారితే జబర్దస్త్ షో రేటింగ్ పరంగా దూసుకుపోయే ఆస్కారం ఉంది. ఇక Anasuya Bharadwaj హోస్ట్ గా వ్యవహరించిన ఈ షోకి ఇప్పుడు సిరి హనుమంత్ నాయకత్వం వహిస్తూ ఉన్నారు. జడ్జిలుగా జానీ, శేఖర్ గెస్ట్ అపీరెన్స్ ఇస్తూ ఉన్నారు. రెండు వేల పద్నాలుగులో ఎక్స్ట్రా జబర్దస్త్ అనే ఎక్స్టెండెడ్ వర్షన్ ప్రారంభమైంది. మరి ఈ షోకు మళ్ళీ రోజే జడ్జిగా వస్తారా లేదా అనేది వేచి చూడాల్సి ఉంది.